మిత్రులందరికీ నమస్కారం. పర్యావరణ ప్రేమికులకు స్వాగతం. మీకు అందరికీ ఈరోజు నూతన సంవత్సర శుభాకాంక్షలు. క్రోధినామ సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ విశ్వావసునామ సంవత్సరానికి స్వాగతం పలుకుదాం. విశ్వావసునామ సంవత్సరం అందరికీ శుభప్రదంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఉగాది చైత్రమాసంతో ప్రారంభమవుతుంది. చైత్రమాసంలో ప్రకృతి సప్తవర్ణ శోభితం. చెట్లన్నీ చిగురిస్తూ పచ్చదనంతో ఆహ్లాదకరంగా ఉంటాయి. చిగురాకులు తిన్న కోకిల కిలకిల రాగాలు పలికిస్తుంది. మల్లెలు మధుర పరిమళం వెదజల్లుతుంటాయి. ఎటు చూసినా రమణీయం, అంతా పచ్చదనం. అయితే చైత్రమాసాన్ని మధుమాసం అని కూడా పిలుస్తారు. మధువు అంటే తేనె. మన జీవితాలు కూడా తేనెలాగా అమృతతుల్యం కావాలనేదే ఉగాది పండుగ యొక్క ఆంతర్యం. ఈ ఉగాది అనగానే మనకు గుర్తొచ్చేది ఉగాది పచ్చడి. ఈ ఉగాది పచ్చడి అనేది షడ్రుచుల సమ్మేళనం. తీపి, పులుపు, ఒగరు, చేదు, కారం, ఉప్పు లాంటి 6 రకాల రుచులతోటి తయారు చేస్తారు ఇది. అయితే దీంట్లో ముఖ్యంగా వేప పువ్వు, మామిడికాయలు, చింతపండు వేసి తయారు చేస్తారు. అయితే మామిడికాయలు, చింతపండు మార్కెట్లో దొరుకుతాయి, కానీ వేప పువ్వు అనేది ఈ మధ్యకాలంలో దొరకటం చాలా కష్టమైంది. ఆఖరికి ఇప్పుడు మనము సూపర్ మార్కెట్లలో కొనాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంతకుముందు ప్రతి ఇంటికి, ప్రతి వీధికి ఒక వేప చెట్టు ఉండేది. ఎక్కడి నుంచైనా మనం వేప పువ్వు మనం చాలా సులభంగా తెచ్చుకునేవాళ్ళం. అయితే ఈ వేప చెట్లను ఈ పట్టణీకరణ అని, రోడ్ల విస్తరణ అని విచక్షణ రహితంగా కొట్టేస్తున్నారు. వీటిని కొట్టేసి విదేశీ చెట్లైనటువంటి యూకలిప్టసు, గుల్మోహరు, కోనోకార్పస్ అనేటువంటి చెట్లను పెంచుతున్నారు. ఈ మధ్యకాలంలో ఈ కోనోకార్పస్ చెట్ల యొక్క గాలి వల్ల, వాటి యొక్క పువ్వుల నుండి వచ్చేటువంటి పుప్పొడి వల్ల శ్వాసకోశ సంబంధమైన వ్యాధులు, ఆస్తమా, అలర్జీ అటువంటి వ్యాధులు వస్తున్నాయని చెప్పి తెలుసుకొని చాలా రాష్ట్రాలు ఈ కోనోకార్పస్ చెట్టును నిషేధించింది. అంతేకాకుండా ఈ కోనోకార్పస్ చెట్టు మన మిగతా దేశీయ చెట్లకు వ్యతిరేకంగా ఇది ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ని వదిలేస్తుంది. మన దేశీయ చెట్లు అయితేనో కార్బన్ డైఆక్సైడ్ని తీసుకొని అవి కార్బన్ను తనలో ఉంచుకొని మనకు స్వచ్ఛమైన ఆక్సిజన్ ప్రాణవాయువుగా మనకు అందిస్తాయి. కానీ ఈ కోనోకార్పస్ చెట్లు దానికి వ్యతిరేకంగా అవి కూడా ఆక్సిజనే తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ను బయటకు వదులుతున్నాయి. కాబట్టి వీటి వల్ల పర్యావరణానికి ఇబ్బంది కలుగుతుంది. ఇంకోటి ఏంటంటే వీటి యొక్క చెట్ల యొక్క వేర్లు చాలా లోపలికి భూమిలోకి వెళ్ళిపోయి భూసారాన్ని మొత్తం తీసుకొని భూమిని కూడా వేడెక్కిస్తున్నాయి. కాబట్టి ఈ కోనోకార్పస్ చెట్లను అన్నింటినీ కొట్టేయాలని 2 రోజుల క్రితమే తెలంగాణ ప్రభుత్వానికి శాసనసభ స్పీకర్ గారు ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి మనము దేశీయ చెట్లను, వేప చెట్టు యొక్క ప్రయోజనాల గురించి ఇంతకుముందు 2 వీడియోలలో, రావి చెట్టు గురించి ఒక వీడియోలో, బిల్వ వృక్షము అంటే మారేడు చెట్టు గురించి ఒక వీడియోలో మనము చర్చించుకున్నాము. ఈ సంవత్సరం ఉగాది రోజు నుంచి మనము ప్రపంచ వేప చెట్టు దినోత్సవంగా ఈ ఉగాది రోజును జరుపుకుందామని అనుకున్నాము. కాబట్టి మనం అందరం శక్తి కొలది ఈ రోజు నుంచి వేప చెట్లను నాటుదాం, పెంచుదాం, వాటిని పోషిద్దాం. మిత్రులారా, ఈ ఉగాది సంవత్సరం రోజున మీకు అందరికీ ఒక ప్రార్థన. మనము ఇంతవరకు మన కోసం, మన భావితరాల కోసం కావలసినంత ఆస్తులు సంపాదించినాము. కానీ వాళ్ళ యొక్క ఆరోగ్యం గురించి ఆలోచించాలంటే మనము పర్యావరణం గురించి ఆలోచించాలి. పర్యావరణం బాగలేకుంటే ఆరోగ్యం లేదని చెప్పుకున్నాం మనం. ఆరోగ్యం లేకుంటే ఎంత ఆస్తులున్నా, ఎన్ని ఆస్తులున్నా కూడా పనికిరావు. కోవిడ్ సమయంలో చాలామంది ప్రముఖులు, ధనవంతులు, సమాజంలో గౌరవించే వాళ్ళు చాలామంది ఈ పర్యావరణ కాలుష్యం వల్ల ఈ కోవిడ్లో చాలామంది మరణించారు. వాళ్ళు మరణించే ముందు కూడా వాళ్ళు సొంతంగా ఇదే మాట చెప్పారు, మాకెన్ని ఆస్తులున్నా కూడా ఈరోజు మేము ఆరోగ్యంగా లేకపోవటం వల్ల చాలా బాధపడుతున్నామని చెప్పారు. అందుకని మిత్రులారా, మనం పర్యావరణ పరిరక్షణ కోసం, మన కోసం, మన భావితరాల కోసం, మన పిల్లల కోసం ఇప్పటి నుంచైనా మనము చెట్లను పెంచుదాము. అందులో మన దేశీయ చెట్లనే పెంచుకుంటే అవి మనకి వాటి మీద ఎన్నో జీవరాశులు బ్రతుకుతుంటాయి. ఇప్పుడు తెచ్చినటువంటి పెంచేటువంటి కొత్త చెట్ల మీద ఒక కాయ కాయదు, పండు పండదు, అది ఏమీ ఉపయోగానికి రావు, పర్యావరణానికి ఉపయోగం రాదు. అవి కార్బన్ డైఆక్సైడ్ను తీసుకొని ఆక్సిజన్ ఇచ్చే చెట్లు కూడా కావు. కాబట్టి మనం దేశీయ చెట్ల వల్ల మనకు ఇదివరకే చెప్పుకున్నాము, కార్బన్ డైఆక్సైడ్ 100% కార్బన్ డైఆక్సైడ్ అవి తీసేసుకొని కార్బన్ తనలో ఉంచుకొని స్వచ్ఛమైన ఆక్సిజన్ మనకిస్తాయని మాట్లాడుకున్నాం. కాబట్టి ఇప్పటి నుంచి దేశీయ చెట్లను పెంచడానికి మనం అందరము చేతనైనంత సహాయం చేద్దామని భావిస్తున్నాను. అయితే ఈ దేశీయ చెట్లు నాటడం కోసం ఒక ఉద్యమంలాగా చేసి దీంట్లో ఎవరికైతే ఆసక్తి ఉందో వాళ్ళందరం కలిసి ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి మనము చెట్లను నాటడానికి ప్రయత్నిద్దామని మనవి చేస్తున్నాను. అయితే ఈ వీడియోలో ఉన్నటువంటి ఛానల్లో నుంచి మీ సలహాలు సూచనలను నాకు మెసేజ్ రూపంలో పంపించినట్టయితే తదుపరి కార్యాచరణ చేసుకుందాము. కానీ మిత్రులారా, ఇదివరకు కూడా చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, పర్యావరణ కాలుష్యం అనేది ఇప్పుడు ప్రపంచం ఎదుర్కొంటున్నటువంటి చాలా ముఖ్యమైన సమస్య. దాని కొరకు మనం తెలిసిన వాళ్ళం, చదువుకున్న వాళ్ళం, ముఖ్యంగా విశ్రాంత ఉద్యోగులు, మహిళలు, యువకులు దీనికోసం పూనుకుంటే మన భావితరాలు బాగుంటాయి. లేకపోతే భావితరాలకు మనం ఎంత హాని చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి మనం సాధ్యమైనంత వరకు చెట్లను పెంచుదామని చెప్పి మనవి చేసుకుంటూ.